Hi అండి, welcome to Pallavi old city. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ కొబ్బరి పునుగులు అండి. లేత కొబ్బరితోని పునుగులు చేశాను. ఎప్పుడు చేసుకునే బియ్యం పిండితోని కాకుండా ఇలా కొబ్బరితోని టేస్టీగా పునుగులు చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లోపలికి పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు. తక్కువ మసాలాతో ఈజీగా అయిపోతుంది. ఈ లేత కొబ్బరిని నీట్గా కడిగేసి స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసి మిక్సీ గ్రైండర్ చేసి ఇలా సాఫ్ట్ పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి సరిపడంత శనగపిండి లేదా గోధుమ పిండిని తీసుకోండి. నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. అలాగే నేను చూపిస్తున్నంతగా స్పూన్ కంటే కూడా తక్కువగా ధనియాల పొడి, కొద్దిగా సాజీరా వేసాను. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసి ఒకసారి పిండినంతా కూడా మంచిగా కలిపేసేయండి. ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు మాత్రము చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి సగం స్పూన్ గరం మసాలా, అలాగే ఇందులోకి కారం వేసాను కొద్దిగా. ఇది కూడా వేసేసి బాగా కలిపేయాలి. ఉప్పు ఎందుకు తక్కువ వేయమంటున్నానంటే మనము స్నాక్స్ లోపలికి పిల్లలకి కెచప్ లాంటివి సర్వ్ చేసినప్పుడు ఇది ఉప్పు ఉప్పుగా కనిపిస్తుంది, అందుకనేసి ఉప్పు అనేది తక్కువగా వేయాలి. ఇప్పుడు ఈ పిండి రెడీ అయ్యాక స్టవ్ పైన గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసి ఒక్కొక్క స్పూన్ అంత ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక చిన్న మంట పైన నేను చూపిస్తున్న విధంగా ఈ పిండి ముద్దనంతా కూడా అప్పల్లాగా పునుగుల్లాగా వేసేసి కొంచెం కలర్ చేంజ్ కాగానే అటు ఇటు కలిపేసి ఫ్లిప్ చేస్తూ మంచి కలర్ వచ్చేసరికి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులో ఇలా అప్పే మేకర్లో చేస్తున్నాం కదా, లోపల ఉడుకుతుందా లేదా అనేది డౌట్ అవసరం లేదు. ఇలా స్పూన్తోని ప్రెస్ చేసేస్తే అవి వెడల్పుగా అయిపోతాయి. సో ఆ హీట్కి అనేది మంచిగా లోపల కూడా ఉడికిపోతుంది. నేను ఇదే విధంగా మిగతా అన్నిటినీ కూడా చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నాకు జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే పడింది. హెల్దీ వర్షన్లో తినాలనుకుంటే ఈ కొబ్బరి పునుగులు అనేది ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.